దినోత్సవ సందర్భంగా మన జాతీయ జెండాని ఎగురవేయవలసిందిగా Association of Social Responsible Persons President Lawyer Shri MVV Satyanarayana గారిని సవినయంగా కోరుకుంటున్నాం.
President of AOSRP. ఈరోజు మా కమలా గారు ఈ గొప్ప ప్రదేశానికి ఆహ్వానించారు. మీ వివేకానంద సమితికి ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారికి, గౌరవ సభ్యులందరికీ నా నమస్కారం. అదేవిధంగా మా AOSRP సభ్యులందరికీ నా నమస్కారం అండి. మన సెక్రటరీ గారు మా మీద అభిమానంతో ఫ్లాగ్ హోస్టింగ్కి నన్ను ఆహ్వానించారు. సీనియర్ సిటిజన్స్ ఉన్నారు. సీనియర్ సిటిజన్స్ వాళ్ళు మనకు ఆదర్శం. వృద్ధాప్యంలో ఉన్నా సరే దేశం గురించి ఆలోచించే వాళ్ళు దేశానికి ముఖ్యం. వాళ్ళ దగ్గర నుంచి మనం ఆస్తిపాస్తులు పిల్లలు పంచుకుంటే వాళ్ళ దగ్గర ఉన్న జ్ఞానాన్ని, దేశభక్తిని, సొసైటీలో ఎలా బ్రతకాలి, ఇన్నేళ్ళు ఎలా ట్రావెల్ చేశారు, మనకి ఎన్నో అడ్డంకులు ఉన్నాయి, క్రిమినల్ కేసులు, ఆ కేసులు, ఈ కేసులు, రోగాలు, ఈ కరోనాలు, ప్లేగు వ్యాధులు ఎన్ని ఎన్నో దాటుకుని వీళ్ళందరూ వచ్చారు. ఎన్నో సమస్యలు, ఫ్యామిలీని లీడ్ చేస్తూ, వ్యాపారాలు, ఉద్యోగాలు చేసుకుంటూ ఒక ఉన్నతమైన స్థానంలో పిల్లలందరినీ ఏర్పాటు చేసి ఈ రోజు కూడా ఈ వయసులో దేశం గురించి ఆలోచిస్తున్నారంటే నిజంగా వాళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్, పేరు పేరున ధన్యవాదాలు. ఫ్లాగ్ హోస్టింగ్ అనేది గొప్ప గౌరవం. ఆ గౌరవం అనేది మనం సీనియర్ సిటిజన్స్ ఇద్దామండి. Thank you అండి.
वन्दे मातरम्, वन्दे मातरम्। सुजलां सुफलां मलयज शीतलाम्। सस्यश्यामलां मातरम्। वन्दे मातरम्, वन्दे मातरम्।
भारत माता की, भारत माता की, भारत माता की जय।
भारत माता की भारत माता की
जय। జై. చూడు.
माता की
జై.
ఇక్కడ, ఇక్కడ.
माता की भारत माता की
జై.
జై.
సత్యనారాయణ గారిని వేదిక మీదకి అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాను.
ఎవరు?
సెక్రటరీ గారు రాలేదు. ముఖ్యమైన
కోఆర్డినేటర్.
అందరికీ నమస్కారం. మాది AOSRP, Association of Social Responsible People, అంటే సమాజం పట్ల బాధ్యత గల వ్యక్తుల యొక్క కలయిక. మనందరికీ మెయిన్ భారతదేశం, భారత రాజ్యాంగం, తద్వారా చట్టాలు, ఇవే మనం జీవితం. మన యొక్క ఇండివిజువల్ లైఫ్ వేరు, సొసైటీ లైఫ్ వేరు. ఇండివిజువల్ లైఫ్లో హిందువులుగా బ్రతికే వాళ్ళు హిందువులుగా బ్రతుకుతారు, ముస్లిమ్స్గా బ్రతికే వాళ్ళు ముస్లిమ్స్గా బ్రతుకుతారు, క్రిస్టియన్స్గా బ్రతికే వాళ్ళు క్రిస్టియన్స్గా బ్రతుకుతారు. అది మన ఇంటి వరకే పరిమితం. మనం గుమ్మం బయట పెట్టామంటే ఏముంది? సొసైటీ ఉంది. సొసైటీలోంచే ప్రతి వ్యక్తికి మెయిన్ రిలేషన్స్ అనేవి వస్తాయి. అసలు వ్యక్తికి రిలేషన్ ఎక్కడి నుంచి వస్తుంది? పుట్టుకతో తల్లిదండ్రులు, తర్వాత అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, బ్లడ్ రిలేటివ్స్ వస్తారు. తర్వాత నెక్స్ట్ రిలేషన్ మగవాళ్ళు అయితే భార్య, ఆడవాళ్ళు అయితే భర్త. ఎక్కడి నుంచి వస్తారు? సమాజం నుంచి రావాలి. చుట్టూ మంచి సమాజం అంటే మంచి భర్త వస్తాడు, తద్వారా మంచి పిల్లలు. తర్వాత మెయిన్ రిలేషన్ గురువు. మనకి విద్యాబుద్ధులు, ప్రవర్తన ఎలా ఉండాలి, మనం ఏ విధంగా సొసైటీలో బ్రతకాలని నేర్పేది గురువు. ఆ గురువు కూడా సొసైటీ నుంచి వస్తాడు. ఆ గురువు ఎవరైనా అవ్వచ్చు, హిందూ అవ్వచ్చు, ముస్లిం అవ్వచ్చు, క్రిస్టియన్ అవ్వచ్చు, కానీ ఇండియన్. ఈ ఇండియన్ అనే భావన ఒక జనవరి 26, ఆగస్టు 15 కాకుండా ప్రతిరోజు మన మనసులో పెట్టుకొని మనం సొసైటీలో బ్రతుకుతున్నామని చట్టాల గురించి తెలుసుకొని జీవిస్తే ఎటువంటి ఇబ్బందులు ఉండదు. మనకి డాక్టర్స్ ఉన్నారు, డాక్టర్స్ ఏ క్యాస్ట్ అనేది తెలియదు. మనం అవసరానికి మనం ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి వైద్యం చేయించుకుంటాం, అంతే కదండి. ఎడ్యుకేషన్, మంచి ఎడ్యుకేషన్ కావాలి, ఇంగ్లీష్ బాగా రావాలి, మిషనరీ స్కూల్స్లో చదివిస్తున్నాం. అందువల్ల అందరూ ఇండియన్స్ అనే భావన ప్రతిరోజు ఉండాలనేది నా ఉద్దేశం. వందే మాతర గీతం, జనగణమన అనేది ప్రతి అఫీషియల్ ప్రోగ్రాంలోనూ స్టార్టింగ్ వందే మాతరం పాడాలి, లాస్ట్లో జనగణమన పాడాలి. వందే మాతర గీతం అర్థం ఏంటంటే మనం పుట్టిన భారతదేశానికి, మనం పుట్టిన భూమికి నమస్కారం చేసుకుంటాం. తర్వాత లాస్ట్లో మనం అందరం ఒకటే అని చెప్పేసి క్లోజ్ చేస్తూ ఉంటాం. ఇప్పుడు మనం స్వాతంత్రం వచ్చేటప్పుడు చాలా మంది స్వాతంత్ర సమరయోధులు ఉన్నారు. అందరూ భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, సుభాష్ చంద్రబోస్, ఎవరి చాలా మంది ఉన్నారు ఫైటర్స్ అందరూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, వీళ్ళలో చాలా మంది బ్రిటిష్ వాళ్ళ దగ్గర చనిపోయారు. ఎందుకు చనిపోయారు? Lack of knowledge on the acts. British government యొక్క చట్టాల గురించి తెలుసుకోలేక వాళ్ళు చనిపోయారు. మరి స్వాతంత్రం తెచ్చినప్పుడు గాంధీజీ, నెహ్రూ వీళ్ళందరూ బారిస్టర్లు లా చదివారు. ఇండియాలో ఆంగ్లేయుల యొక్క చట్టాలు తెలిస్తే ఆ చట్టంలో ఏ పని చేస్తే మరణశిక్ష ఉండదో, ఏ పని చేస్తే జీవిత ఖైదు ఉండదో, ఏ పని చేస్తే 10 సంవత్సరాలు ఇంకా తక్కువ శిక్షలు ఉంటాయో ఐడెంటిఫై చేసుకొని ఒక ప్లానింగ్ ప్రకారం వెళ్ళారు. ఆ ప్లానింగ్లో వచ్చిందే అహింసావాదం, ఈ సత్యాగ్రహం, ఈ యాజిటేషన్స్. వీటి వల్ల ఏంటంటే ఒక 24 గంటలు ఆపుతారు జనాల్ని, లేదంటే ఒక వారం రోజులు లోపల పెడతారు. అలాగే మన గాంధీ, నెహ్రూ వీళ్ళందరూ జైలు వచ్చి చాలా కష్టాలు పడి స్వాతంత్రం తీసుకొచ్చారు. జనవరి 26 రిపబ్లిక్ అయింది, ప్రజాస్వామ్యంగా గుర్తించబడ్డాం. ఈ రోజు నుంచి అమల్లోకి వచ్చింది. మరి ఇప్పటికి 77 సంవత్సరాలు. మరి యూత్లో ఈ అవేర్నెస్ ఎవరిస్తారు? ఎవరు ఇవ్వాలి? స్కూల్స్లో మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ దాటితే సాఫ్ట్వేర్ అంతే. మరి చట్టాల గురించి ఒక లాయర్లకే కావాలా, పోలీసులకే కావాలా? మనకు అక్కర్లేదా? ఆ చట్టం అనేది మనకు తెలియాలిగా. NDPS act అనేది ఇప్పుడు చాలా ఇదిగా ఉంది, జీవితాలు పాడైపోయే జాబ్స్ ప్లస్ కొంత అవేర్నెస్ లేకపోవడం వల్ల చాలా మంది అవకాశాలు ఉండి కూడా నిరుద్యోగులు కూడా ఏదో లోన్స్ గురించి, ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్ నేను చెప్పేది. లోన్స్ గురించి ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ వేస్తున్నారు. ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ వేసిన వెంటనే వాళ్ళకి బెనిఫిషియరీ నుంచి తీసేస్తున్నారు వాళ్ళని. మరి అది ఇబ్బందే కదా, అది తెలియాలి కదా. అది తెలుసుంటే మనం ఈ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ వేసి లోన్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు కదా. ఏదైనా చిన్నపాటి వ్యాపారం చేసుకోవాలంటే, చిన్నపాటి ఉద్యోగం చేసుకోవాలంటే బ్యాంక్ లోన్కి వెళ్ళాలి. బ్యాంక్ లోన్కి వెళ్ళంగానే పాన్ కార్డు కావాలి, ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ వేస్తారు. వన్స్ నువ్వు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ వేసావంటే నీ బెనిఫిషియరీ దాని నుంచి దాటిపోతావు, వెంటనే నీకు వచ్చే బెనిఫిట్స్ రావు. ఇది కొద్దిగా అందరూ యూత్ ఆలోచించుకోవాలి. ఎక్కువ సమయం తీసుకున్నాను, thank you. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, తర్వాత వీడియోస్లో నేను యూట్యూబ్లో అట్లు చెప్తూ ఉంటాను. నేను ఇందాక అడిగింది ఆగస్టు 15, జనవరి 26 తేడా చెప్పాలి నాకు. అవును రండి యూత్ నుంచి.
అనేది మనకి స్వాతంత్రం వచ్చిన రోజు. అలాగే జనవరి 26 మన కాన్స్టిట్యూషన్ అనేది ఫామ్ అయిన రోజు. రూల్స్, రెగ్యులేషన్స్ అన్నీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అమల్లోకి తెచ్చి మన ఈ బుక్ అనేది ఒకటి ఉంటుంది. దీన్ని బట్టే మన రైట్స్, రాంగ్స్, ఏది పాటించాలి, యాక్ట్స్ ఎక్సెట్రా ఎక్సెట్రా అన్నీ ఒక బుక్లో అసెంబుల్ చేసి ఇది ఫాలో అవ్వాలి అని తెచ్చిన రోజు ఏ Republic Day, August 20, sorry, January 26.
Okay,
మనం ఏంటంటే ముందు బ్రిటిష్ వాళ్ళ నుంచి స్వాతంత్రం పొందడానికి ఆగస్టు 15, 1947లో స్వాతంత్రం తెచ్చుకున్నాం, ఇండిపెండెన్స్ డే. మరి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇన్నాళ్ళు వాళ్ళ రూల్స్ వచ్చాయి. ఇప్పుడు మన ప్రజాస్వామ్యం, మరి మనకంటూ రూల్స్ పెట్టుకోవాలి, రెగ్యులేషన్స్ ఉండాలి. కాబట్టి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ సమాజంలో ఉన్న గొప్ప వాళ్ళందరూ రాసిన అమల్లోకి వచ్చింది జనవరి 26, 1950.
ప్రపంచంలో మన దేశానికి గుర్తింపు లేదు. ఆ గుర్తింపు కోసం మనం రాజ్యాంగం రాసుకోవాలని అనుకున్నాము. దానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చాలా కృషి చేశారు. ఆయన ఆర్టికల్స్ అన్ని, అంటే ఫలానా ఆర్టికల్లో ఇలా ఇలా ఉంటుంది, ఫలానా ఆర్టికల్లో ఇలా చేయాలి అని నాలెడ్జ్ ఇవ్వాలి. ఇప్పుడు విజయవాడ ఉంది, విజయవాడ ఆ పేరు ఎందుకు వచ్చిందో చాలా మందికి తెలియదు. నేను చెప్పాను, నేను I'm Hindi teacher, నేను హిందీ టీచర్గా చేశాను. చెప్పాను, నేను చెప్పే కానీ చాలామంది తెలియదు విజయవాడకి ఇలాగా అండి పేరని. అలాగా కొన్ని కొన్ని టీచర్స్ వాళ్ళు తెలిసినవి చెప్పాలి, అందరికీ అన్నీ తెలిసాయని నేను అనుకోను. ఇలా దేశాన్ని అభివృద్ధి పథంలోకి ముందుకి నడపాలంటే యూత్ కూడా బాగా శ్రమ చేయాలని నా ఆలోచన.
సభాయ నమః. సభలు అలంకరించిన పెద్దలందరికీ నమస్సుమాంజలి. ఈరోజు చాలా సుదినం మనకి, జనవరి 26. అది ఎందుకు వచ్చిందని పెద్దలందరూ చెప్పారు, వివరాలు చెప్పారు, అందరూ కూడా బాగుంది. మనం ఇప్పుడు యూత్ గురించి కొన్ని కొన్ని కాన్సెప్ట్స్ అని చెప్పాలనుకుంటున్నారు. తల్లిదండ్రుల దగ్గర నుంచి మనం చేసుకున్న గురువు దగ్గర నుంచి మనం నేర్చుకుంది ఎప్పుడు కూడా వారిని మరవకూడదు. వారు చేసిన కొన్ని విషయాలు కొన్ని మనం నెమరేసుకుంటూ మన జీవితాన్ని ముందు కొనసాగాలంటే ఏ వ్యక్తి కనపడినా మనకన్నా పెద్దవాడు ఎవరైనా సరే చిన్నవాడైనా గౌరవించాలి, పెద్దవాడిని నమస్కరించాలి. ఈ సంస్కారం మనం నేర్పాలి, ఈ సొసైటీలో ఒక భాగంగా ఉండాలి. ఇన్ని కార్యక్రమాలు ఆగస్టు 15, ఆగస్టు 20, జనవరి 26 మనం చేసుకుంటున్నామంటే కొన్ని నిర్దిష్టమైన రాజ్యాంగంలో ఉన్నవి మనం మళ్ళీ నెమరేసుకుని ఒక్కొక్కటి చేసుకుంటున్నాం. పిల్లల్లో మీరు తెలుసుకోవాల్సింది ఒకటే, మనం ఏం చేస్తున్నాం, మనం ఎక్కడ ఉన్నాం, ఎలా ఉన్నాం. మన పెద్దలను గౌరవించాలి, తల్లిదండ్రులను గౌరవించాలి, గురువుని గౌరవించాలి, పెద్దలతో గౌరవించాలి, ఎక్కడ ఇంటరాక్ట్ అవ్వాలి, ఎవరితో అన్నా కొన్ని కొన్ని మంచి మంచి విషయాలు తెలుసుకోవాలి. ఈ సమావేశం అలంకరించిన అందరికీ నమస్కారాలు. ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.
thank you sir. Next మా లాయర్ గారు సార్.
కుమార్ గారు ఆదర్శం.
నవంబర్ 26, 1949న ఒక రాజ్యాంగాన్ని అడాప్ట్ చేసుకున్నాం. ఆ అడాప్ట్ చేసుకున్నటువంటి రాజ్యాంగం అమల్లోకి రావడానికి జనవరి 26, 1950న మనం అమల్లోకి వచ్చింది. అప్పటి నుంచి కూడా మనం ఆ రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా తీసుకొని న్యాయ వ్యవస్థ, సుప్రీంకోర్టు అంటే ఎలా ఉండాలి, హైకోర్టు అంటే ఎలా ఉండాలి, జడ్జీలు ఏంటి, వాళ్ళ యొక్క నియమ నిబంధనలు ఏంటి, ప్రధానమంత్రి ఎలాగా, ప్రధానమంత్రిని ఎవరు ఎన్నుకోవాలా, అలాగే రాష్ట్రాలకు సంబంధించిన నిధులేంటి, వాళ్ళకి మంత్రులు ఎలాగా, ముఖ్యమంత్రులు ఎలాగా, ప్రతి ఉద్యోగికి ఎంత కాల పరిమితి ఉండాలి, వాళ్ళకి రావాల్సిన జీతాలు, భత్యాలు, ఇలా ప్రతి విషయాన్ని మనం కాన్స్టిట్యూషన్కి అనుగుణంగానే, కాన్స్టిట్యూషన్కి లోబడే, ఈ రాజ్యాంగానికి లోబడే చేస్తాం. కనుక మనం ఈ రాజ్యాంగం బేస్ చేసుకొని ఇవాళ నేరస్తుల్ని శిక్షించడం కానీ, అలాగే బాధితులకి నష్టపరిహారాలు చెల్లించడం కానీ ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. సమాజంలో జరిగేటటువంటి అనేక సవాళ్ళని దేశంలోనే కాకుండా దేశం బయట కూడా మనకి చైనా నుండి కానీ, పాకిస్తాన్ నుంచి కానీ, ఇతర దేశాల నుంచి మనకి ఏదైనా సవాళ్ళు ఎదురైనప్పుడు వాటిని ఎలాగా తిప్పికొట్టాలి, దానికి కూడా ఈ యొక్క రాజ్యాంగం మనం స్ఫూర్తిగా చేసుకొని మనం ఎంతో అభివృద్ధి పదంలో నడుస్తున్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సభాధ్యక్షులకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సభ ముగిస్తున్నాను.
Thank you sir, thank you. Next.
సభని అలంకరించిన పెద్దలకు, మిగిలిన వాళ్ళందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ ప్రతి దేశం నుంచి రూల్స్ అన్నీ తెలుసుకుంటూ మనం ఏ విధంగా మెలగాలి. మన ఇండియాలో అన్ని వర్గాలు ఉన్నారు, హిందూ, ముస్లిం, క్రిస్టియన్, ప్రతి ఒక్కరికి ఎవరికి ఇబ్బంది లేక అందరూ అన్నదమ్ముల్లాగా మెలగాలని చెప్పని ఒక రాజ్యాంగాన్ని సృష్టించి దాని ప్రకారం 1950 జనవరి 26న ఆ కార్యక్రమం మొదలుపెట్టారు.
అందరికీ నమస్కారం అండి. నేడు 77వ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాగా అందరికీ శుభాకాంక్షలు. ఇప్పుడు దాకా పెద్దలు అందరూ చక్కగా మాట్లాడారు. జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి అంటే కన్న తల్లి పుట్టిన గడ్డ స్వర్గం కంటే మిన్న అని అర్థం. అటువంటి మన భారతమాతను ఎల్లప్పుడూ గౌరవిద్దాం. విద్యార్థులుగా మన బాధ్యత. మిత్రులారా, దేశభక్తి అంటే కేవలం జెండా ఎగరవేయటమే కాదు. ఒక విద్యార్థిగా మనం చేసే చిన్న చిన్న పనులే దేశానికి పెద్ద సేవలు. క్రమశిక్షణతో చదువుకోవటం, పెద్దలను గౌరవించటం, మన పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవటం, నీటిని విద్యుత్తుని వృధా చేయకుండా ఉండటం. భవిష్యత్తులో మన దేశాన్ని నడిపించే నాయకులు మీరే. కుల మత విభేదాలు లేకుండా.
దేశాన్ని ప్రపంచంలోనే గొప్ప దేశంగా తీర్చిదిద్దుదాం.
2 రోజుల క్రితమే ప్రపంచ విద్యా దినోత్సవం, బాలికల దినోత్సవం, జాతీయ బాలికల దినోత్సవం జరిగింది. దాని పిల్లల గురించే చెప్పాము అప్పుడు కూడా, ఇప్పుడు కూడా పిల్లల గురించి చెప్దామని చెప్తున్నాను. ఇంకా బాగా చదువుకోవాలి మీరు, మంచి మంచి మీకు ఇష్టమైన రంగాల్లో బాగా రాణించాలి. దేశానికి, మీ కుటుంబానికి, మీ తల్లిదండ్రులకి మంచి పేరు తేవాలని ఆశిస్తున్నాను. జై హింద్, జై భారత్.
అందరూ కలిసి పనిచేయాలని ఒక మాట. దీని అర్థం let us work together in peace and harmony.
Yes.
అందరూ హాయిగా సంతోషంగా కలిసి పనిచేయాలి. And enjoy the fruits of our effort by sharing with others. ఆ వచ్చిన లాభాలని అందరూ ఆనందంగా కలిసి పంచుకోవాలి. దీని అర్థం ఇది మన సంస్కృతి. రెస్పాన్సిబిలిటీస్, సోషల్ రెస్పాన్సిబిలిటీస్ అని ఒక పెట్టారు. It's a very big word, చాలా పెద్ద అబ్స్ట్రాక్షన్. ఇది ఎందుకు మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే, అయితే అవన్నీ మనం చేయగలమా? ఇంపాసిబుల్, చేయలేము. మరి ఎట్లా చేయాలి? ఒకటి సంస్కృతి ఇందాక మాట్లాడాను కదా. ఇప్పుడు ఇంగ్లీష్ లేకుండా మనం మాట్లాడలేము, అది సంస్కృతి. తగలేసేసాం మన భాషని, తగలేసేసాం. Small things make perfection and perfection is no small thing అని ఇంగ్లీష్ వాడు చెప్పాడు. కానీ మన వేదాల్లో ఉంది, అది మనకు తెలియదు. Small things make perfection. చిన్న చిన్న పనులు చేస్తేనే అది సంపూర్ణత్వానికి వెళ్తుంది. అక్కడ ఆ రాళ్ళు తీసుకొచ్చుకున్నంటే ఒక్కొక్క రాయి తీసుకురావాలి, అన్ని రాళ్ళు తీసుకురాలేం కదా. అలాగే చిన్న చిన్న పనులు చేసి తీరాలి. మన సంస్కృతిని మనం కాపాడుకోవాలి, మన స్వాతంత్రాన్ని కాపాడుకోవాలి. మన అంటే ఒకటో రెండు చెప్ప ఎంత చెప్పచ్చు, it's very big subject. మన దేశాన్ని మనం కాపాడుకుంటాం, మనకు వచ్చిన స్వాతంత్రాన్ని అంటే మళ్ళీ పాలిటిక్స్ పెడితే ఇతర దేశాల వాళ్ళు మన మీదకి వస్తున్నారు, అవి మనం కాపాడుకోవాలి కదా. ఇవి చేస్తేనే అది వస్తుంది.
నేను కావాలని మాట్లాడడానికి వచ్చాను, క్షమించాలి.
సార్.
భారత్ మాతా కీ జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
చాలమ్మా.
అయ్యా సూర్యకుమార్ గారు, ఏ మార్గం అమలు చెప్పాలి? మన వివేకానంద సేవా సమితికి మీరు చేస్తున్న ఈ జనవరి 26కి.
ఓకే, ఇప్పుడు దాకా మన పెద్దలు మాట్లాడారు. ఈ రిపబ్లిక్ డే గురించి అసలు విషయం చెప్తాను మీకు. 1947 భారత రాజ్యాంగం, అది ఎంత పవిత్ర గ్రంథం అంటే అన్ని మతాల యొక్క సారాంశాన్ని దాంట్లో పెట్టారు. అందరికీ, ప్రతి మనిషికి, భారత భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి హక్కులు ఇచ్చారు. అందరూ మీరు ఇండివిజువల్ బ్రతకండి అని ఇచ్చారు. నీకు ఇష్టం వచ్చినట్టుగా కానీ నీ ఇంట్లో నీ ఇష్టం వచ్చినట్టుండు. సొసైటీలోకి వచ్చేప్పటికల్లా నీకు ఒక రాజ్యాంగాన్ని ఇస్తున్నాం మేము, ఈ రాజ్యాంగం బద్ధంగా మీరు బ్రతకండి అని చెప్పేసి ఇచ్చారు. మా సోదరులు చెప్పినట్టు చట్టాలు వచ్చినాయి. ఏదైనా సరే ప్రిపరేషన్ టైం ఎక్కువ పడుతుంది, దాని ఎగ్జిస్టెన్స్ అమల్లోకి వచ్చేది ఒక తేదీ ఉంటుంది. దరిదాపు 3 సంవత్సరాల పాటు కష్టపడి రాశారు బిఆర్ అంబేద్కర్ గారు. వారికి ఎలా వాళ్ళ స్టాఫ్ చాలామంది న్యాయ కోవిదులు రచించారు. ఆ రాజ్యాంగం గురించి మినిమం తెలుసుకోవాల్సింది ప్రతి ఒక్కరికి కనీస బాధ్యత. గురించి రాజ్యాంగం గురించి ఎవరు చెప్తారు? మన పెద్దలే చెప్పాలి. ఇప్పుడు ఇందాక గౌరవనీయులు శాస్త్రి గారు, మనకి సూర్యకుమార్ శాస్త్రి గారా సార్ పేరు, శాస్త్రి గారు గురువర్యులు మంచి విషయాలు చెప్పారు. ఇక్కడ భాష అనేది ప్రధానం కాదు, మన మనసులో ఇంటెన్షన్ అనేది చాలా ప్రధానం. మన దేశంలో అనేక భాషలు ఉన్నాయి. ఏ భాష మాట్లాడినా అన్ని భాషలు మనం గౌరవించేది ఒక భారతదేశమే. క్రిస్టియన్ దేశాలు ఉన్నాయి, ముస్లిం దేశాలు ఉన్నాయి, కానీ అందరినీ కలుపుకున్నది ఒకే ఒక్క దేశం భారతదేశం అని చెప్పుకోవడానికి మనం గర్వపడాలి. భిన్నత్వంలో ఏకత్వం. ఇది రాజ్యాంగం గురించి ఒక్కసారి మీరు చదవండి. పిల్లలు కాదు పెద్దోళ్ళు కూడా చదవండి. చదివినాక పెద్దోళ్ళు మీ పిల్లలకి చెప్పండి రాజ్యాంగం గురించి, చట్టాల గురించి. జస్ట్ అమల్లో యాక్టివ్గా ఉన్న చట్టాలు కొన్ని ఉన్నాయి. ఏది పోక్సో యాక్ట్, దీని గురించి తెలుసుకోండి. ఎన్డిపిఎస్ యాక్ట్ గురించి తెలుసుకోండి. చైల్డ్ మ్యారేజ్ యాక్ట్, చిన్నపిల్లలకి దొంగచాటుగా పెళ్లిళ్ళు చేస్తున్నారు. రాజ్యాంగంలో చెప్పబడిన విధంగా చట్టాలను అమలు చేస్తున్నారు. మన ప్రభుత్వాలు పనిచేస్తూ ఉంటాయి. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పొలిటికల్ పార్టీస్, గవర్నమెంట్ని మనం రెస్పెక్ట్ చేయాలి. ఏ గవర్నమెంట్ అన్నా ఉండవండి, ఆ గవర్నమెంట్ అనేది మన ప్రజలందరికీ కలిసి అందరికీ ఉపయోగపడే విధంగానే ఏదైనా ప్రోగ్రామ్ కానీ ఏదైనా చట్టాలు కానీ డిజైన్ చేస్తారు. ఇప్పుడు ఐపీసీ మారిపోయింది.
భారతీయ న్యాయ సంహిత అనేది బిఎన్ఎస్ గా మారిపోయింది. చట్టాలు మారినాయి. సిఆర్పిసి బిఎన్ఎస్ఎస్ గా మారింది. ఐఈఏ ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ అనేది బిఎస్ఏ కింద మారింది. చట్టాలు మారుతున్నాయి, మనం కూడా మారాలి. ఎప్పటికెప్పుడు అప్డేటెడ్గా ఉండాలి. మన సార్ చెప్పినట్టుగా ఒక వస్తువు వాడకుండా ఉంటే అది తుప్పు పట్టేస్తుంది, పనికి రాకుండా పోద్ది. ఈవెన్ నీ శరీరం కూడా 50 ఏళ్ళు దాటినాక నువ్వు కదలకుండా ఉంటే ఎక్కడికక్కడ నరాలు అన్నీ పట్టేస్తూ ఉంటాయి. అదేవిధంగా నీ మనసు అప్డేట్ అవుతూ ఉండాలి. యూత్ని ఉత్తేజపరుస్తూ ఉండాలి. యూత్కి చెప్పాలి, వాళ్ళకి చట్టాల గురించి చెప్పాలి. చట్టాలు చెప్పాలని మనం తెలుసుకోవాలిగా ఫస్ట్. ఏదో యూట్యూబ్లో షార్ట్స్ లాగా చూడడం కాదు, పేపర్ చదవాలి, ఇంపార్టెంట్ చట్టాల గురించి తెలుసుకోవాలి, కరెంట్ ఈవెంట్స్ గురించి తెలుసుకోవాలి. ఇప్పుడు చాలా కాంపిటీషన్స్ జరుగుతున్నాయి. యూత్ అన్నిటికీ సిద్ధపడాలి. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు గాను మా కమలా గారికి, ప్లస్ ఇది ఏర్పాటు చేసిన వివేకానంద సేవా సమితి ప్రెసిడెంట్ గారికి, అదేవిధంగా గురువర్యులకి, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ, పిల్లలకి, అందరికీ ఒక్కసారి ధన్యవాదాలు.
మా పిలుపు మేరకు ఇక్కడికి వచ్చి ఈ జెండా పండుగలో అందరూ పార్టిసిపేట్ చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదములు. మా వివేకానంద సేవా సమితిని కూడా మేమందరం అందులో జాయిన్ అవుతున్నందుకు ఆ రెండు సంఘాలు కలిపి ప్రగతి పదంలో ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటూ మీ సహాయ సహకారాలు మా అసోసియేషన్కి కూడా ఇవ్వమని ప్రెసిడెంట్ వారిని కోరుకుంటూ ధన్యవాదాలు.
Thank you, thank you.
Jana Gana Mana अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल वंगा विंध्य हिमाचल।
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ
జై!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై హింద్!
జై హింద్!